రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సిరిసిల్ల నుంచి తిరుపతి అందిస్తారు. చెప్పండి తిరుపతి, సిరిసిల్ల జిల్లా వరద పరిస్థితులు ఎలా ఉన్నాయి?
2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లాలోని ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారుతున్నాయి. ప్రధానంగా గంభీరావుపేట మండలం నర్మల ఎగువ మానేరు ప్రాజెక్టు పూర్తిగా పొంగిపొర్లుతుండడంతో నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ వరదలో నిన్న పశువులను మేపడానికి 5 రైతులు వెళ్లి అక్కడే చిక్కుకుపోయారు. వాళ్ళ రక్షణ కోసం ఇందులో ఒక రైతు నాగయ్య అనే రైతు వరదలో కొట్టుకుపోయినట్టు సమాచారం. మిగతా వారిని రక్షించేందుకు అధికారులు జిల్లా collector Sandeep Kumar Jha, SP Mahesh B Geete గారు వాళ్ళు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అలాగే వీరిని రక్షించేందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రక్షణ శాఖ నుంచి హెలికాప్టర్ హకీంపేట నుంచి తెప్పించేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అక్కడ పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. మరికొద్ది సేపట్లో హెలికాప్టర్ తో పాటు కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా అక్కడికి చేరుకోనున్నారు.
వర్షాలు విస్తారంగా కురుస్తున్న నేపథ్యంలో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదైంది?
జిల్లాలోని మండలాల్లో వివిధ ప్రాంతాల్లో వర్షపాతం భారీగా నమోదయ్యింది. ఈ ఎగువ మానేరు నుంచి కామారెడ్డిలో పాల్వంచ వాగు పొంగిపొరలడంతో ఎగువ మానేరుకు నీటి వరద ఎక్కువ అవుతుంది. అక్కడ నుంచి నీటి ప్రవాహం పెరగడంతో దిగువ మానేరుకు నీటిని విడుదల చేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలోని అధిక వర్షం వల్లనే అక్కడ నుంచి వాగులో ద్వారా పాల్వంచ వాగు అనేది ఎగువ మానేరుకు ప్రధాన నీటి వనరుగా ఉన్నది. దాని ద్వారా నీటి పొంగి పొరలడంతో ఈ దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు.
ప్రాజెక్టుల్లోకి వరద నీరు వచ్చి చేరుతూ ఉండడంతో ఇన్ఫ్లో అవుట్ఫ్లోలు ఎలా ఉన్నాయి?
ఎగువ మానేరు నుంచి మానేరు వాగులోకి నీటిని విడుదల చేశారు. మిడ్ మానేరులోకి నీటి ప్రవాహం పెరుగుతుంది. ప్రస్తుతం మిడ్ మానేరులో 20 టీఎంసీల నీరు చేరుకుంది. దీని నీటి మట్టం 27 టీఎంసీలు ఉండగా నీటి ప్రవాహం అధికంగా, ఇన్ఫ్లో అధికంగా ఉండడంతో 97,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉన్నది. అలాగే 20 గేట్లను ఎత్తేసారు. 18 గేట్లను ప్రస్తుతం ఎత్తారు. నీటి ప్రవాహం ఇంకా పెరిగే అవకాశం ఉండడంతో మరిన్ని గేట్లను ఎత్తేందుకు అధికారులు సన్నద్ధమయ్యారు. నీటి ప్రవాహం ఇన్ఫ్లోగా 97,000 ఉండగా అవుట్ఫ్లో 60,000 వరకు కొనసాగుతుంది.
సహాయక చర్యల్లో భాగంగా అధికారులు, సిబ్బంది ఎలాంటి సహాయక చర్యలు చేపడుతున్నారు?
వరదలో నర్మాలలో ఎగువ మానేరు వరదలో చిక్కుకున్న వారి కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగారు. ప్రస్తుతం వారు అక్కడే ఎన్డీఆర్ఎఫ్ బృందం వారిని రక్షించేందుకు అన్ని సహాయక చర్యలు తీసుకుంటున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందం సభ్యులు ప్లస్ రక్షణ శాఖ నుంచి వస్తున్న హెలికాప్టర్ ద్వారా వారిని గట్టుకు చేర్చేందుకు అన్ని ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కలెక్టర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం మంత్రి కూడా అక్కడికి చేరుకోనున్నారు. మరి కాసేపట్లో వారిని రక్షించేందుకు అన్ని సహాయ చర్యలు తీసుకుంటున్నారు.